హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మై డియర్ ఎనిమి ఎపిసోడ్స్ విని ఆదరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ థర్టీ వన్లోకి వెళ్ళిపోదామా? శ్రద్ధ, శ్రద్ధ, నువ్వు మోసపోతున్నావు. నిన్ను అందరూ కలిసి మోసం చేస్తున్నారు, జాగ్రత్త. ఎవరిని నమ్మద్దు, ఎవరిని నమ్మద్దు చివరికి అంటున్న అద్వైత్ అలానే ఉండిపోయాడు. అద్వైత్, అద్వైత్ మాట్లాడు అని గట్టిగా అరుస్తోంది శ్రద్ధ. కానీ అద్వైత్ నుండి ఎటువంటి స్పందన లేదు. భయం, ఆందోళన, కంగారు, బాధ కలగలిపి మాట కూడా బయటికి రావటం లేదు తనకి. అద్వైత్ అలా మాట్లాడకుండా బొమ్మలా ఉండిపోతే తనకేమైందో అని ఆలోచించడానికి కూడా మనసు అంగీకరించటం లేదు ఆమెకు. నాకు నాకు చాలా భయంగా ఉంది అద్వైత్, మాట్లాడు ప్లీజ్ అని చంపలపై తడుతూ అతి కష్టంగా అడుగుతోంది శ్రద్ధ. కనురెప్ప కూడా వేయకుండా అలా ఆమె వైపే చూస్తున్నాయి అద్వైత్ కళ్ళు. మనిషిలో చలనం లేదు. ఒక పక్క ఆందోళన, మరొక పక్క భయం, రెండూ కలగలిపి తనకు తెలియకుండానే గట్టిగా అద్వైత్ అని అరిచింది శ్రద్ధ. వెంటనే సిస్టర్ వచ్చి చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్కి విషయం చెప్పింది. హడావిడిగా వచ్చిన డాక్టర్, టెన్షన్ పడకండి, నేను చెక్ చేస్తాను అనడంతో మౌనంగా ఉంది. కానీ తన కళ్ళు మాత్రం నదీ ప్రవాహంగా కట్టలు తెంచిన వంతెనలా కన్నీటి వర్షం కురిపిస్తూనే ఉన్నాయి. హార్ట్ బీట్ అన్నీ చెక్ చేసిన తరువాత మౌనంగా డాక్టర్ అద్వైత్ చేయి విడిచిపెట్టి దూరంగా జరిగారు. అర్థం కాని అయోమయంలో చూసింది శ్రద్ధ. సారీ శ్రద్ధ గారు, హీఈస్ నో మోర్ అని అన్న డాక్టర్ అద్వైత్ కళ్ళు మూసేందుకు చేతిని అతని నుదుటి మీద పెట్టారు. వెంటనే ఆ చేతిని గట్టిగా పట్టుకుంది. అర్థం కాని పరిస్థితుల్లో చూస్తున్న డాక్టర్ వైపు చూసి తల అడ్డంగా ఊపుతూ వద్దు అన్నట్లుగా సైగ చేసింది. శ్రద్ధ గారు, మీ పరిస్థితి తట్టుకోవడం కష్టమే, నేను కాదనను. బట్ మీ హస్బెండ్ ఇక లేరు. ఈ విషయాన్ని మీరు డైజెస్ట్ చేసుకోవాలి, తప్పదు. బాడీలో ప్రాణం పోయిన తర్వాత కళ్ళు తెరిచి ఉంచటం మంచిది కాదు అని అలా అద్వైత్ కళ్ళ వైపే చూస్తున్న శ్రద్ధ పరిస్థితికి కాసేపు మౌనంగా ఉండిపోయారు డాక్టర్. ప్రేమించుకున్న రోజుల్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదులుతోంది ఆమెకు. ఏంటి అబ్బాయి గారు అంతసేపు దండం పెడుతున్నారు, దేవుణ్ణి బాగా కాకపడుతున్నట్లున్నావే అని నవ్వుతున్న శ్రద్ధ కళ్ళల్లోకి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తున్న అద్వైత్ అలా కాసేపు ఉండి ఆ తరువాత, నా చివరి శ్వాస వరకు నా కళ్ళు నిన్నే చూస్తూ ఉండాలి, నీకోసమే ఆరాట పడుతూ ఉండాలి, నా కనుపాపల్లో నీ ప్రతిబింబం కనబడుతున్నప్పుడే నా ప్రాణం పోవాలి అని ఆ భగవంతుణ్ణి కోరుకున్నాను శ్రద్ధ అంటున్న అద్వైత్ వైపు కోపంగా చూసి చెంప పగిలేలా కొట్టింది శ్రద్ధ. ఇంకెప్పుడైనా ఇలా మాట్లాడితే నేనే నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త అంది శ్రద్ధ కోపంగా.
ఆ కష్టం నీకు రానివ్వంలే. నా మీద నా శ్రద్ధకు నమ్మకం తగ్గింది అని తెలిసిన మరుక్షణమే నా ప్రాణం పోతుంది. ఎందుకో తెలుసా? నువ్వే నాకు ప్రపంచం కాబట్టి, నువ్వే నాకు సర్వస్వం కాబట్టి. I love you Shraddha, I love you so much అని ఆ రోజు అద్వైత్ చెప్తున్నప్పుడు అతని కళ్ళల్లో ఉన్న ప్రేమ, ఆప్యాయత చూసి సంతోషంగా అతడిని వాటేసుకుంది. నిన్ను అనుమానించడం అంటే నన్ను నేను అవమానించుకోవడమే అద్వైత్. నా జీవితానికి నువ్వు ఒక వరం. ఇంకెప్పుడు నాకు దూరం అవుతానని మాత్రం మాట్లాడకు అన్న ఆమె మాటలకు అక్కున చేర్చుకున్న అద్వైత్ ముఖం గుర్తుకు వచ్చింది ఆమెకు. వెంటనే బాధతో గుండె మొత్తం బరువెక్కిపోయింది. అద్వైత్ కోరుకున్న కోరిక భగవంతుడు నెరవేర్చినందుకు సంతోషపడాలో లేక తనని విడిచిపెట్టి అర్ధాంతరంగా వెళ్ళిపోయిన అద్వైత్ గురించి గుండెలు పగిలేలా ఏడవాలో కూడా అర్థం కావటం లేదు ఆమెకు. నా చివరి శ్వాస పోయే వరకు నా కళ్ళల్లో నీ ప్రతిరూపమే కనిపించాలి శ్రద్ధ అన్న అతని మాటను దేవుడు ఎంత బాగా విని అర్థం చేసుకున్నాడో తెలియదు కానీ ఆమె చేతుల్లోనే అతని చివరి శ్వాస పోవడం, తన చూపు ఆమె వైపు ఉండడం అస్సలు తట్టుకోలేకపోతోంది. మేడం, మీరు కొన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. తర్వాత పంచనామాకి ముందు మీరేమైనా ఆర్గాన్స్ డొనేట్ చేయాలి అనుకుంటే చెప్పండి, ఫామ్ పంపిస్తాను. ఇది యాక్సిడెంట్ కేసు కాబట్టి కొన్ని ఆర్గాన్స్ పనికి రాకపోయినా కొన్ని యూజ్ అయ్యే అవకాశం ఉంది అంటున్న డాక్టర్ మాటలు వింటూ ఉంటే చుట్టూ చీకటి అలుముకుని నిషీదులో కొట్టుకుపోతున్న ఉషోదయం ఛాయ ఎక్కడా కనిపించినంతగా అగాధంలోకి కూరుకుపోతున్నట్లుగా అనిపిస్తోంది. ఒక పక్క ప్రాణం కంటే ఎక్కువైన అద్వైత్ ప్రాణం లేని బొమ్మగా తన కళ్ళ ముందే పడి ఉంటే తన అవయవాలు దానం చేస్తారా అంటున్న డాక్టర్ మాటలకు ఏం సమాధానం చెప్పగలదు? తన చేతిని గట్టిగా పట్టుకుని తన వైపే చూస్తూ ప్రాణాలు విడిచిపెట్టిన అద్వైత్ ప్రేమన అనుమానించింది, ఈ ఆత్మీయతన తను అవమానించింది అని ఆలోచనలతోనే తల పగిలిపోతున్నట్టుగా ఉంది. నాకొక టెన్షన్ పోయింది శ్రద్ధ అన్న అద్వైత్ మాటలకు తన వైపు చూసిన ఆమెతో, అనాథగా పుట్టిన నేను అనాథగానే ఏ దిక్కు ముక్కు లేకుండా పోతానేమోనని ఎప్పుడూ భయపడేవాడిని. కానీ నీ తోడు దొరకడంతో ఆ టెన్షన్ లేకుండా పోయింది. ఇప్పుడు నా ప్రాణం పోయినా నేను అనాథని కాదు. నన్ను ప్రేమించే, నా గురించి పరితపించే నా శ్రద్ధ నాకు తోడుగా ఉంది కదా. అందుకే అందరి ముందు ధైర్యంగా నిలబడగలుగుతున్నా. ఎవ్వరేమన్నా నోరు తెరిచి సమాధానం చెప్పగలుగుతున్నాను. ఇప్పుడు నేను ఒంటరిని కాదు శ్రద్ధ, నాకు తోడుగా ఉంది అని గర్వంగా చెప్తున్నాను. నువ్వు ఎప్పటికీ నాతోనే ఉంటావు. నా ప్రాణం పోయే వరకు నువ్వు నాతోనే ఉంటావు. అలానే ఉంటానని మాట ఇస్తావా శ్రద్ధ అన్న అద్వైత్ మాటలు గుర్తుకు వస్తూ ఉంటే నిజంగానే బ్రతికుండగానే తన ప్రాణం పోతున్నట్లుగా అనిపిస్తోంది ఆమెకు.
ఏంటది? ఎప్పుడు చూడు అలానే మాట్లాడతావు. ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే పది రోజుల దాకా ఫోన్ కూడా చేయను, జాగ్రత్త అన్న శ్రద్ధ మాటలకు, కోప్పడకు డియర్, చిన్నతనం నుండి నేను అనుభవించిన ఒంటరితనం, నేను విన్న ప్రతి ఒక్క మాట నన్ను ఎంతగా కృంగతీశాయో తెలుసా? నిజంగానే అనాథగా పెరిగిన నేను చివరి వరకు అనాథగానే ఉండిపోతానేమో, నాకంటూ ఏ రిలేషన్ జీవితంలో ఉండదేమో అని ఎంత భయపడిపోయేవాడినో తెలుసా? ఆ మాటలు గుర్తుకు వస్తే ఎంత బాధపడేవాడినో తెలుసా? నీ ప్రేమతో నా బాధ మొత్తం తుడిచిపెట్టేశావు. జీవితంలో ఎప్పటికీ నేను ఒంటరిని కాదు అని నమ్మకం కలిగించావు. ఇంతకంటే ఇంకేం కావాలి శ్రద్ధ ఈ జీవితానికి? I love you Shraddha, I love you so much అంటున్న అద్వైత్ మాటలకు కోపం వచ్చిన శ్రద్ధ, సరే అయితే ఒకవేళ నేనే నీకు మోసం చేస్తే, నేనే నిన్ను కాదని వేరొకరిని పెళ్లి చేసుకుంటే, నీ చేతిని మధ్యలోనే విడిచిపెట్టేస్తే అప్పుడేం చేస్తావు అంది ఆవేశంగా. నా బంగారం అలా ఎప్పటికీ చేయదు, నన్ను విడిచి ఎక్కడికి పోదు. చెప్పాను కదా, దేవుణ్ణి ఎప్పుడూ అడిగేశాను శ్రద్ధ, నా చివరి శ్వాస పోయే వరకు నా చేతిని నా బంగారం ఎప్పుడూ విడిచిపెట్టిపోకూడదని, నా కళ్ళ ఎదురుగుండానే శ్రద్ధ కనిపిస్తూ ఉండాలని. దేవుడు సరే అనేశాడు, ఇక నువ్వు ఎంత కాదన్నా అదే జరిగి తీరుతుంది అని సంతోషంగా చెప్పే అద్వైత్ మాటలు గుర్తుకు వస్తూ ఉంటే గుండెల్లో గుణపాలు గుచ్చుతున్నట్లుగా ఉంది ఆమెకు. ఎందుకు అద్వైత్ నన్ను ఒంటరిగా విడిచిపెట్టి ఇలా వెళ్ళిపోయావు? కళ్ళ ముందే కనిపిస్తున్న నేను నమ్మలేకపోతున్నాను. ఇదంతా ఇదంతా అబద్ధం అనిపిస్తోంది, అబద్ధమే అవ్వాలి అనిపిస్తోంది అని అరుస్తున్న అరుపులకు అక్కడున్న వారంతా కంటతడి పెట్టుకోవడం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఇంతలో హాస్పిటల్కి వచ్చింది మంజల్. శ్రద్ధను చూస్తూనే షాక్ అయింది. అయితే అప్పటికే శ్రద్ధ అద్వైత్ చేయి పట్టుకుని ఏడుస్తూ ఉండడం చూసి విషయం తెలియక శ్రద్ధలో మార్పు వచ్చింది, అందుకే అద్వైత్తో మాట్లాడుతోంది అనుకుని సంతోషపడింది. అమ్మయ్యా, నువ్వు అద్వైత్తో మాట్లాడుతున్నావు శ్రద్ధ, చాలా హ్యాపీగా ఉంది, ప్రాబ్లం సాల్వ్ అయినట్లే అని దగ్గరగా వస్తున్న మంజల్ వైపు కోపంగా చూస్తూ అద్వైత్ చేయి పక్కన పెట్టి ఆవేశంగా ఆ చెంప ఈ చెంప ఒకదాని వెంట ఒకటి కొట్టింది శ్రద్ధ. ఏమైంది శ్రద్ధ అంది మంజల్ అయోమయంగా. ఎందుకొచ్చావు? ఇంకా ఏం చేద్దామని వచ్చావు? ఎంతమంది ప్రాణాలు తీసేద్దామని వచ్చావు? బయటికి వెళ్ళు మర్యాదగా, మర్యాదగా బయటికి పో అని అరుస్తూ మంజల్ చేయి పట్టుకుని వెనక్కు నెట్టింది శ్రద్ధ. శ్రద్ధ ఏమైంది నీకు? ఎందుకింత ఆవేశపడుతున్నావు? అద్వైత్ నీకేం చెప్పలేదా? మంజల్ కళ్ళల్లో ఆశ్చర్యంతో పాటు ఆందోళన కూడా కనిపిస్తోంది. కానీ తన వైపు చూడడానికి, తన మాట వినడానికి కూడా సిద్ధంగా లేదు శ్రద్ధ. ఏం చెప్పాలి? ఏం చెప్తాడు? ఏం చెప్పగలడు? ఏమైనా చెప్పాలన్నా చెయ్యాలన్నా ముందు తను ప్రాణాలతో ఉండాలి కదా అన్న శ్రద్ధ మాటలకు డబల్ షాక్ కొట్టినట్టు స్థాణువులా నిలబడిపోయింది మంజల్. మనం చేసే ఒక్క తప్పు వంద తప్పులు చేయిస్తుంది, ఎన్నో జీవితాలను తారుమారు చేస్తుంది అని చిన్నతనంలో మా నాన్న చెబుతూనే ఉండేవాళ్ళు. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు.
వయసు వచ్చాక మా అమ్మ కూడా చెబుతూనే ఉంది, నా బుర్రకి ఎక్కిందే లేదు. ఎవరిని నమ్మొద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని నిత్యం ఇంట్లోనే కూర్చోబెడితే అమ్మ పాతకాలం పద్ధతి సరే తనని ఎందుకు బాధ పెట్టడం అనుకుని మౌనంగా ఉండేదాన్ని. కానీ ఆడపిల్ల అడుగు బయట పెడితే ఇంత భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని అంచనా వేయలేకపోయాను. అందుకే అందుకే స్నేహితురాలివి అని నిన్ను నమ్మాను. నాకు బాగానే బుద్ధి చెప్పావు. నా జీవితాన్ని సర్వనాశనం చేశావు. నువ్వే సర్వనాశనం చేశావు అని తల బాదుకుంటూ అక్కడే ఏడుస్తూ మోకరిల్లింది శ్రద్ధ. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. హలో బంగారాలు, మై డియర్ ఎనిమి స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మీదట స్టోరీ మీరు ఊహించిన విధంగా మలుపులు తిరుగుతుంది కాబట్టి మిస్ అవ్వకుండా ఎపిసోడ్స్ అన్నీ ఫాలో అవ్వండి. మంచిగా కామెంట్స్ ఇచ్చేయండి యార్. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. ఇంతకీ అద్వైత్ చనిపోయాడని నా మీద కోపం అవ్వద్దు. ఖచ్చితంగా స్టోరీలో ఒక విషయం జరిగిందంటే దానికి రిలేటెడ్గా ఇంకేదైనా అద్భుతం జరగచ్చు కాబట్టి ఎదురు చూస్తూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందామంటే then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.